ఇక్కడే వెయిట్ చేస్తాను. I'll be here.
Good morning madam. చాలా thanks madam. నిన్న మీరు న్యూస్ రాయలేదు, అదే రాసుంటే ఈ పాటికి పనికి ఆహార పథకం కింద ఏ కూలి పనులు చేసుకుంటూ ఉండేవాడిని మేడం. చాలా thanks madam. You saved our organization also.
నేను ఇక్కడున్నానని నీకెలా తెలుసు?
నేను ఇంటికి వచ్చినప్పుడు ఎవరితోనో ఫోన్లో ఛాయ్ దుకాణ్ లొకేషన్ పంపుతానన్నారు, అది వినపడేసింది మేడం.
అలా పక్క వాళ్ళ ఫోన్ కాన్వర్సేషన్స్ వినకూడదు. ప్రైవసీ అనేది ఒకటి ఉంటుంది తెలుసా?
మీరేమో ప్రైవసీ అంటారు, ఊళ్ళో పక్క వాళ్ళ విషయాలు పట్టించుకోలేదనుకోండి పొగరనుకుంటారండి. అంతెందుకు, ఊళ్ళలో మన విషయాల కంటే పక్క వాళ్ళ విషయం మీద ఫోకస్ ఎక్కువ.
ఏ ఊరు మీది?
రాజమండ్రి ఉంది కదండి.
ఓ రాజమండ్రియా?
కాదండి, కాకినాడ ఉంది కదండి.
ఓ కాకినాడ.
కాదండి, రాజమండ్రికి కాకినాడ మధ్యన ముల్లంగి. పచ్చటి పొలాలు, పొడగాటి చెట్లు, అటు సైడ్ కాకినాడ కాజాలు, ఇటు సైడ్ పూతరేకులు. అందరూ కూడా ఎంత మంచి మనుషులు అంటే బా, విలేజెస్ are pure అండి.
మరంత బ్రహ్మాండ.